హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా welcome my to Guntur spicy. Guntur స్పైసీలో నేను స్పైసీగా దమ్ బిర్యానీ అయితే చూపిపోతున్నా అండి. చూడండి, దమ్ బిర్యానీ అంటేనే మనకు ఫస్ట్ కావాల్సింది ఫ్రైడ్ ఆనియన్స్ కదా. దానికోసం నేను ఆయిల్ అయితే వేసుకున్నాను. అది ఇదే ఆయిల్ కూడా మనము దమ్ బిర్యానీలో యూజ్ చేయొచ్చు కదా. చాలామంది దమ్ బిర్యానీ అంటే పెద్ద ప్రాసెస్ లాగా ఫీల్ అవుతారు, కానీ దమ్ బిర్యానీ చాలా సింపుల్గా ఇంట్లో టేస్టీగా చాలా బాగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది కొంచెం మాడినట్టు కాకుండా బ్రౌన్గా రావాలంటే లైట్గా సాల్ట్ అయితే వేసుకొని కలుపుకుంటూ మనం ఆనియన్స్ అయితే మొత్తం ఈవెన్గా అయితే బ్రౌన్ కలర్లో వచ్చేలాగా అయితే మనం వేయించుకోవాలి ఫస్ట్. అలాగే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద ఉన్న బెల్ గంటని క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అయితే మీ దాకా అయితే వస్తాయి. చూడండి, ఇప్పుడైతే నాకు ఆనియన్స్ అయితే రెడీ అయిపోయింది, తీసేసుకున్నాను. ఇప్పుడు మనం దేంట్లో అయితే బిర్యానీ చేస్తామో అది నేను 1 కేజీతో అయితే చూపిస్తున్నా. ఆ గిన్నె అయితే తీసేసుకోండి. నాకైతే కొంచెం ఇది పెద్దదిగా అనిపించింది, అయినా కొంచెం ఫ్రీగా ఉంటుందని దీంట్లో వేసా. ముందు మనం చికెన్ నీట్గా కడిగేసుకొని చికెన్ అయితే ఆ గిన్నెలో వేసేసుకోవాలి. అలాగే సాల్ట్ తగినంత వేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ కారం అయితే వేసుకున్నాను. అలాగే దీంట్లో మనం ధనియాల పొడి కూడా 1 స్పూన్ వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు. దీంట్లో నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలా అండి. దినుసులన్నీ వేసుకుంటే మనం కొంచెం దినుసులన్నీ వేసుకున్నామంటే కూడా అవి అంతా పిల్లలు తీసేస్తారు కదా, అలా లేకోకుండా మొత్తం కూడా ఇదైపోయేటట్టుగా నేను పొడి అయితే చేసి పెట్టేసుకున్నా. 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, మనం ముందుగా నూనె వేయించుకున్నాం కదా, ఆ నూనె వేసేసుకొని ఆయిల్ మొత్తం వేసేసుకొని ఇలా నీట్గా కలిపేసుకోవాలి. మొత్తం ముక్కలకంతా మసాలా అంతా పట్టేయాలి. మొత్తం కూడా చక్కగా మనం ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో 1 కప్పు పెరుగు వేసుకున్నాను. అలాగే కొత్తిమీర పుదీనా సన్నగా తరిగి వేసేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా చీల్చేసి వేసుకుందాము. అలాగే ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. మొత్తం కూడా నీట్గా ఇలా కలిసిపోయేలాగా కలిపేసుకొని చూడండి, మొత్తం నీట్గా ఇలా కలిపేసుకోవాలి. దీంట్లో నేను ఏ మసాలాలు కూడా యూజ్ చేయలేదు, బయట నుంచి ఏ మసాలాలు అయితే కూడా నేను యూజ్ చేయలేదండి. ఇంట్లోనే న్యాచురల్గా చేసినవే పెట్టాను. దీన్ని ఒక గంట మాత్రం మనం కంపల్సరీ ఒక గంట అయితే మనం మ్యారినేట్ చేసుకున్నామంటే మనకి కొంచెం ముక్క కూడా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేనైతే కస్తూరి మేతి దాంట్లో వేయడం మర్చిపోయాను, వాటర్లో అయినా వేసుకోవచ్చు. అలాగే కస్తూరి మేతి వేసుకున్నాను, బిర్యానీ ఆకు, లవంగాలు ఒక 2, యాలక్కాయ ఒక 2 వేసుకొనేసి, ఇదిగో నీళ్ళు అయితే కొంచెం పుదీనా వేసుకొని నీళ్ళు అయితే ఇట్లా మరగనిచ్చేటప్పుడు ఒక స్పూన్ నూనె అయితే వేసుకోవాలి. చూడండి, నేను హాఫ్ అన్ అవర్ ముందు అయితే బాస్మతి రైస్ అయితే నానబెట్టేసుకున్నాను. ఆ బాస్మతి రైస్ కూడా మనం ఈ నీళ్ళల్లో అయితే మనం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నీళ్ళు అయితే మనకు ఉప్పుగా ఉండేటట్టు చూసుకోవాలండి, ఎందుకంటే రైస్కి మనకు ఉప్పు పట్టాలి కదా, లేదంటే సప్పగా ఉంటుంది, టేస్ట్ అంతగా బాగోదు. చూడండి, మనకైతే ఇప్పుడు రైస్ అయితే ఉడికిపోయింది, హాఫ్ ఉడికిపోయింది. ఇలా అంటే మనకి చేత్తో మనం అలా అంటే 2 ముక్కలు అయ్యేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనకైతే రైస్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఒక దాంట్లో అయితే వడపోసేసుకుంటున్నాను రైస్ మొత్తం కూడాను. ఇలా ఒక దాంట్లో మొత్తం వేసేసుకున్న తర్వాత దీంట్లో కొన్ని వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే దీంట్లో వేసుకోవాలండి మనం. కింద అడుగు మాడుకోకుండా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం దేంట్లో గిన్నెలో అయితే మనం చికెన్ మ్యారినేట్ చేసుకున్నామో ఆ గిన్నెలోనే రైస్ పైన ఒక లేయర్ లాగా వేసేసుకున్నాను. ఒక లేయర్ లాగా ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లో కొత్తిమీర, పుదీనా సన్నగా తరుక్కున్నది, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాను. అలాగే దీంట్లో నేను 1 స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నానండి. 1 స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం ఫుడ్ కలరు కలుపుకొని వేసుకోండి, మీ ఆప్షనల్, అది వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అది కూడా అవసరం లేదు. దీన్ని అయితే నేను నార్మల్గానే చిన్న స్టవ్ మీద సిమ్లో పెట్టేసుకొని దానిపైన బరువు నీళ్ళు గిన్నె పెట్టేసుకొని అయితే పెట్టేసుకున్నాను. దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు అట్లా సిమ్లో ఉంచేసామంటే చూడండి ఎంత నీట్గా మనకి దమ్ బిర్యానీ సింపుల్గా రెడీ అయిపోయిందో. Okay, bye friends.